జై శ్రీమన్నారాయణ. కాంచీపురం అంటే కంచిలో ఉన్న వరదరాజ పెరుమాళ ఆలయం సందర్శించి డివిఎస్ లక్ష్మి గారు అభిషేక అలంకరణ జరుగుతున్న వరదరాజ పెరుమాల్ని మనకు పంపించారు. వరదరాజ పెరుమాళ్ ఆలయం భారతదేశం తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం నగరంలో ఉన్న విష్ణువుకి అంకితం చేయబడిన హిందూ దేవాలయం. ఈ ఆలయానికి హస్తగిరి, అత్తియురన్ అనే పేర్లు కూడా ఉన్నాయి. ఇది విష్ణువు నూట ఎనిమిది ఆలయాల దివ్య దేశాల్లో ఒకటి. దీనిని పన్నెండు మంది ఆళ్వార్లు సందర్శించినట్లు నమ్ముతారు. ఇది విష్ణు కంచి అని పిలువబడే కాంచీపురం శివారులో ఉంది. ఇది అనేక ప్రసిద్ధ విష్ణు దేవాలయాలకు నిలయం. వైష్ణవ విశిష్టాద్వైత తత్వశాస్త్రం గొప్ప హిందూ పండితుల్లో ఒకరైన జగదాచార్యులు రామానుజాచార్యుడు ఈ ఆలయంలో నివసించినట్లు నమ్ముతారు. ఈ ఆలయం దివ్యదేశాల్లో కాంచీపురం వరదరాజ పెరుమాళ్ ఆలయాన్ని పెరుమాళ్ కోయిల్ అని పిలుస్తారు. వైష్ణవులకు అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో ఇది ఒకటి. ఈ శ్రేణిని పూర్తి చేసిన దివ్యదేశాల్లో నాలుగోది మేల్కోటే. దీనిని తిరునారాయణపురం అని పిలుస్తారు. విరామం లేకుండా నాలుగు ప్రదేశాలను సందర్శించడం వల్ల పరమపదంలో చోటు దక్కుతుందని వైష్ణవులు నమ్ముతారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలోని పలమనేరు మండలం కురుమోయిలో వరదరాజస్వామి ఆలయం ఉంది. దీనిని కూర్మ వరదరాజస్వామి ఆలయం అని పిలుస్తారు. ఈ ఆలయంలో చోళ, పాండ్య, కందవరాయలు, చేరస్, కాకతీయ, సంభవరాయ, హోయసల, విజయనగరం వంటి వివిధ రాజవంశాల నుండి సుమారు మూడు వందల యాభై శాసనాలు ఉన్నాయి. వరదరాజ పెరుమాళ్ ఆలయం వెయ్యి యాభై మూడులో చోళులచే పునరుద్ధరించబడింది. ఇది గొప్ప చోళరాజులు కులోత్తుంగ చోళ, విక్రమ చోళ పాలనలో విస్తరించబడింది. పురాణాల కథనం ప్రకారం సరస్వతీదేవి ఖగోళ దేవతల రాజు ఇంద్రుణ్ణి ఏనుగుగా మారి ఈ ప్రదేశం చుట్టూ తిరుగుతుందని శపిస్తుంది. హస్తగిరి పర్వతం వలె కనిపించిన విష్ణువు దైవిక శక్తితో అతను శాపం నుండి విముక్తి పొందుతాడు. హస్తగిరి ఏనుగు రూపంలో ఉన్న పర్వతం కొండను సూచిస్తుంది. దేవతల రాజు ఇంద్రుడు సరస్వతీదేవి శాపం నుండి విముక్తి పొందిన తర్వాత అగ్ని పరీక్షకు సాక్షిగా ఉన్న వెండి బంగారు బల్లులను ఆలయంలో ప్రతిష్ఠించాడని నమ్ముతారు. బ్రహ్మ ఇక్కడ ఒక యజ్ఞం చేశాడు. ఈ ప్రదేశం వేగంగా ప్రవహించే వేగావతి అంటే సరస్వతి నది ద్వారా కొట్టుకుపోతుంది. దీనిని నేడు పాలార్ నది అని పిలుస్తారు. ఆలయ దేవత విష్ణువు. ప్రవాహం ఉండడానికి తనను తాను చదునుగా ఉంచుకున్నాడు. యజ్ఞం విజయవంతంగా నిర్వహించబడుతుంది. విష్ణువు వెయ్యి సూర్యుల తేజస్సుతో అతివృక్షం లోపల వరదరాజస్వామిగా ఉద్భవించాడని భక్తుల నమ్మకం. బ్రహ్మ చేసిన యజ్ఞం నుండి దేవత వచ్చినప్పటి నుండి అతను సమీపంలోని కొలను మునిగిపోయే వరకు శాశ్వతంగా ఇక్కడే ఉన్నాడు. పవిత్రమైన చెట్టుతో దక్షిణ భారత దేవాలయాల అనుబంధం ఉన్నట్లే ఆలయానికి అట్టిగిరి అనే పేరు అట్టి చెట్టు అంటే అత్తి చెట్టు నుండి వచ్చింది. ఇది వైష్ణవులు ఇతర హిందువులకు పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఆలయం లోపల ఉన్న ప్రస్తుత రాతి దేవత సమీపంలోని నరసింహాలయం నుండి వచ్చింది. దేవరాజు పెరుమాళ్ అని పిలుస్తారు. దీని ఆరాధన ఆది అత్తి వరదరాజ పెరుమాళ్తో సమానంగా జరుగుతుంది. అనగా ఒక ప్రతిష్టాత్మక విగ్రహంలో ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు. హిందూ పురాణాల ప్రకారం హిందూ సృష్టి దేవుడైన బ్రహ్మ తన భార్య సరస్వతితో అపార్థంతో విడిపోయాడు. విష్ణువు నుండి వరం కోరుతూ అశ్వమేధ యాగం చేశాడు. విష్ణువు భక్తికి సంతసించి సరస్వతిని బ్రహ్మతో ఐక్యం చేస్తూ భూమి కింద నుండి వరాహంగా బయటికి వచ్చాడు. గౌతమ మహర్షి శిష్యులు బలులుగా మారామని శాపానికి గురైనట్లు మరొక పురాణం చెబుతుంది. వారు ఆలయంలో నివసించారు. విష్ణువు దైవిక దయతో శాప విముక్తి పొందారు. ఇక్కడ ఆలయ పైకప్పులో రెండు బల్లులు చిత్రీకరించబడ్డాయి. భగవద్ రామానుజులు తమ బాల్యమంతా కాంచీపురమందే గడిపారు. ఇక్కడ ఉన్న వరదరాజస్వామికి నిత్యం తీర్థ కైంకర్యం నిర్వహిస్తారు. ఈ వరదరాజస్వామియే భగవద్ రామానుజులకు ప్రత్యక్షమయ్యాడు. శ్రీరంగనాథులకు తిరుప్పాని ఆల్వార్, తిరుమలై శ్రీనివాసునికి కురుమరుత్త నంబిల, వరదరాజస్వామికి తిరుకొచ్చి నంబి ఆంతరంగిక పూజలు చేశారు. వీరు చామర కైంకర్యం నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవం జరుగుతుంది. మూడవ నాడు వేకువజామున గరుడ సేవ జరుగుతుంది. ఇది కంచి గరుడ సేవ అని ప్రసిద్ధి. ప్రసిద్ధ వాగ్గేయకారుడు త్యాగరాజస్వామి వినతాసుత వాహనుడైన వెడలే కాంచీ వరదుడని కంచి గరుడ సేవను కీర్తనగా రచించి ధన్యుడైనాడు. ఆచార్యులందరూ అభిమానించిన క్షేత్రం కాంచీపురం. ఆలవందారులు ఈ క్షేత్రానికి వేయించేసి భగవద్ రామానుజులను అముదల్వన్ ఇవన్ అని కటాక్షించారు.
ఆలవందారులు వేయించేసిన ప్రదేశానికి కరుమానికత్త సోపానం అని పేరు. ఆలవందారులు ఆదేశానుసారం తిరువరంగ పెరుమాల్ అరయర్ అనువారు తిరుకొచ్చినంబి గారి పురుషాకారంతో వరదరాజస్వామిని ప్రార్థించి భగవద్ రామానుజులను శ్రీరంగం తోడుకొని పోయారు. శ్రీ వైష్ణవులకు అత్యంతము ప్రీతిపాత్రమైంది సేవింపదగిన కోయిల్ శ్రీరంగం. తిరుమలై పెరుమాల్ కోయల్ కాంచి, తిరునారాయణపురం మేల్కోటే అను నాలుగు దివ్యక్షేత్రాల్లో కాంచీపురం మూడవది. ఈ క్షేత్రం కృతాయుగాన చతుర్ముఖ బ్రహ్మచేతను, త్రేతాయుగాన గజేంద్రుని చేతను, ద్వాపరయుగాన బృహస్పతి చేతను, కలియుగాన ఆదిశేషుని చేతను ఆరాధించబడుతుంది ఈ కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ ఆలయం. ఈ వరదరాజ పెరుమాళ్ ఆలయాన్ని విష్ణు కంచిగా పిలుస్తారు. జై శ్రీమన్నారాయణ.